తెలంగాణ మంత్రి konda surekha ఈమె ఎపిసోడ్ ఉంది కదా, ఈ ఎపిసోడ్లో ఇప్పుడు దాకా మన konda surekha తోటి ఈ మంత్రి పదవికి రాజీనామా చేయించేస్తారు. అలాగే రాహుల్ గాంధీ కూడా సీరియస్ అయ్యారు. ఇవన్నీ సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం, మనం కూడా చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇంకో దృష్టి కూడా ఉంది. konda surekha ఓకే, మంత్రి పదవిని తప్పిస్తారు, అవసరమైతే కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేస్తారు. అట్ the same time Nagarjuna కూడా వదలరు. మీకు డౌట్ రావచ్చు, నాగార్జున ఏం తప్పు చేశాడు, నాగార్జున ఇందులో నాగార్జున ఎందుకు వదలరు అని చెప్పేసి. వదలరు, అదంతే. అధికారంలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీతో పెట్టుకుంటే అవతలోడు తప్పు చేసినా ఒప్పు చేసినా అది ఏ పార్టీ అయినా ఉండొచ్చు, డైరెక్ట్గానే ఇండైరెక్ట్గానే ఆడి మీద కూడా ఉంటాయి. అంటే ఆడికి భయం ఉండాలని చెప్పేసి, ఆడు భవిష్యత్తులో ఇలా చేయకూడదని చెప్పేసి, ఆడు ప్రతిపక్షంతో ఎంతో కొంత బాండింగ్ ఉన్న వ్యక్తిగా వీళ్ళు పరిగణలో తీసుకుంటారు. అఫీషియల్గా ఏం చేస్తారు, konda surekha మంత్రి పదవికి రాజీనామా చేస్తారు. అన్అఫీషియల్గా అతనికి పొగ పెడతారు. ఇక్కడ నాగార్జున ఏ విధంగా పొగ పెడతారనేది నేను నా అంచనా, నేను చెప్పనా, నాకు తెలిసిన సమాచారం, అంచనా కూడా కాదు, పక్కా ఇది. ఇతను ఎన్ కన్వెన్షన్ హాల్ని రేవంత్ రెడ్డి పడగొట్టాడు కదా. ఎందుకు పడగొట్టాడంటే hydra, ఓకే, hydra అనేది బయటికి కనపడింది, కానీ ఇన్నర్ లోపల ఏముందో తెలుసా, ఈ నాగార్జున అనేవాడు కేటీఆర్కి బాగా క్లోజ్, బాగా క్లోజ్. ఇద్దరూ అన్నీ షేర్ చేసుకుంటారు, అన్నీ షేర్ చేసుకుంటారు. ఇంకా డీటెయిల్గా చెప్పనవసరం లేదు, మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికి. ఒకటి, ఇక్కడేమో ఆంధ్రాలో జగన్తో క్లోజ్, ఇక్కడ కూడా ఇతనితో కూడా అన్నీ షేర్ చేసుకుంటాడు. ఇది కూడా డీటెయిల్గా చెప్పనవసరం, మీకు అర్థమైంది కదా. అయితే అందులో భాగమే ఈ ఎన్ కన్వెన్షన్ స్ట్రోక్ పడగొట్టేశాడు. అక్కడితో అయిపోయిందని మీరు అనుకుంటున్నారు కదా, అవ్వలేదు. తీరా పడగొట్టేశారు. ఇంకా అక్కడ నాగార్జున గారు ఏం మాట్లాడలేదు, అతని అభిమానులు కూడా ఏం సపోర్ట్ చేయదని మనం అనుకున్నాం. ఎపిసోడ్ ముగిసిపోయింది అనుకున్న సమయంలో ఈ సురేఖ, ఈ konda surekha ఈ ఇష్యూని వైరల్ చేసేటప్పటికి ఇండస్ట్రీ అంతా కూడా యాంటీ అయిపోయారు. ఇప్పుడు ఏం చేస్తారు, ఆ ఇండస్ట్రీని కూల్ చేయడం కోసం konda surekha రాజీనామా చేయించేస్తారు. అక్కడితో అయిపోయిన తర్వాత ఏమవుద్దంటే, ఈ ఎన్కన్వెన్షన్ హాల్ విషయానికి వస్తే, ఎప్పుడైతే ఇది పడగొట్టేశారు కాబట్టి అక్కడ స్థలం పట్టా భూమిని కొన్నాడు ఇతను. యాక్చువల్లీ పట్టా భూమి కొన్నాక లేదు, అందులో కూడా నిబంధనలు తొంగలో తొక్కి ఇష్టం వచ్చినట్లు చేసుకుని, ఇష్టం వచ్చినట్లు డాక్యుమెంట్లు పుట్టించేసి సృష్టించేసి కొనుక్కున్నాడు ఇతను.
ఆ విషయం భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఆ విషయం మీద కంప్లైంట్ పెట్టి క్రిమినల్ కేసు కూడా పెట్టడానికి సిద్ధమవుతున్నాడు. అర్థమైందా? ఆ సిద్ధం అవుతున్నాడంటే అతను సిద్ధం చేస్తున్నారు, వెనకాల నుండి ఒక వర్గం నడిపిస్తుంది. రేపో మాపో konda surekha ఎప్పుడైతే మంత్రివర్గం నుంచి పక్క వెళ్ళిపోయిందో కొంతకాలం ఒక నెల అలా చల్లారిన తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ నాగార్జున. అవసరమైతే నాగార్జున కూడా అరెస్ట్ అవుతాడు ఈ విషయంలో, క్రిమినల్ కేసు పెట్టి, అందులో ఏమీ అనుమానం లేదు. కాబట్టి ఇద్దరి మీద వెయిట్ ఉంటుంది. సురేఖ ఒక్కరితో పోదు. అవసరమైతే సురేఖ ఈవేళ రాజీనామా చేసి తీసేసుకుని ఓ సంవత్సరం పోయిన తర్వాత ఎప్పుడో మళ్ళీ మంత్రివర్గం తీసుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. కానీ ఈ 5 సంవత్సరాలు నాగార్జున మాత్రం అక్కడ రేవంత్ రెడ్డితో పోరే, ఇబ్బందులే, అందులో ఏమీ అనుమానం లేదు. ఉంటాను, ఓకే.